జై శ్రీకృష్ణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయం 43 నుండి 47 శ్లోకాలు. కామాత్మానస్వర్గపరాః జన్మ కర్మ ఫలప్రదాం క్రియా విశేష బహుళాం భోగైశ్వర్యగతిం ప్రతి. ఇలాంటి వాదాలు చేసే పండితులు ఈ రకమైన కర్మ చేస్తే ఈ రకమైన సుఖభోగం కలుగుతుంది అంటూ అందంగా ఉపన్యాసాలు చెబుతూ ఉంటారు. అటువంటి కోరికల సాధన కోసం చిత్ర విచిత్రమైన కర్మలు, కర్మ ప్రయోగాలను ఉపదేశిస్తూ ఉంటారు. ఓ అర్జున, ఇటువంటి కర్మలన్నీ జన్మ పరంపరను కలిగిస్తూ ఉంటాయే తప్పితే ఆ పరంపరను ఆపవు. భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపహృతచేతసాం వ్యవసాయాత్మికా బుద్ధిః సమాధౌ న విధీయతే. సామాన్యంగా జనులకు భోగాల మీద, ఐశ్వర్యం మీద మాత్రమే అధికంగా ఆసక్తి ఉంటూ ఉంటుంది. అలాంటి వారు సకామ కర్మలను ఎంత విస్తారంగా చేసినా, ఎన్నాళ్ళు చేసినా ఈశ్వర నిష్ఠారూపమైన నిశ్చయాత్మక బుద్ధి ఏర్పడనే ఏర్పడదు. త్రైగుణ్య విషయా వేదాః నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థః నిర్యోగక్షేమ ఆత్మవాన్. అర్జున, వేదంలోని కర్మభాగాలు ఆయా ఫలితాలను ఇవ్వడం ద్వారా సంసార బంధాలను పెంచుతాయే తప్పితే శ్రేయస్సును కలిగించవు. నువ్వు త్రిగుణాల వల్ల జన్మించే కోరికలన్నీ పూర్తిగా వదిలిపెట్టు. అలాగే లాభనష్టాలు, జయాపరాజయాలు, శీతోష్ణాలు మొదలైన ద్వంద్వాల వల్ల కలిగే సుఖదుఖాల పట్ల ఎల్లవేళలా ఏమరుపాటు లేకుండా నిశ్చలంగా ఉండు. అంతేకాక నువ్వు సంపాదించుకున్న సంపదలు గాని కీర్తి గాని పెరుగుతాయా తరుగుతాయా, కొత్తగా వస్తాయా రావా అని ఇలాంటి ఆలోచనలు పెట్టుకోకు. యావానర్థ ఉదపానే సర్వతః సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. నిండుగా నీళ్లు ప్రవహిస్తున్న మహానది దగ్గరకు వెళితే బిందె ప్రయోజనము దాంట్లోనే ఉంటుంది, తొట్టి ప్రయోజనము దాంట్లోనే ఉంటుంది, చెరువు ప్రయోజనం కూడా దాంట్లోనే ఉంటుంది. పైగా ఆ నదిని జాగ్రత్తగా వాడుకుంటే పొలాలకు నీళ్లు పెట్టుకోవచ్చు కూడా. ఇదే విధంగా వేదోక్తమైన వివిధ కర్మల వల్ల ఏ ఏ ప్రయోజనాలు సిద్ధిస్తున్నాయో అవన్నీ బ్రహ్మజ్ఞాన సంపన్నుడైన వాడికి లభించే తీరుతాయి. అదీగాక అంతకు మించిన మహానందం కూడా లభించి తీరుతుంది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మా తే సంగోస్త్వకర్మణి. ఓ అర్జున, కర్మ మార్గంలో నడవటానికి నీకు అర్హత ఉంది. అయితే నువ్వు కర్మాచరణ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు రెండు ఉన్నాయి. ఒకటి, చేసే పనుల యొక్క ఫలితాల మీద నీకు కోరిక ఉంచుకోకు. రెండు, అలాగే కర్మరాహిత్య ప్రీతి కూడా నీకు కలగకూడదు. కర్మయోగానికి ఇవే ప్రధాన సూత్రాలు.